మన ట్రాఫిక్ సిఐ గారు జావీద్ గారు ట్రాఫిక్ రూల్స్ గురించి విపులంగా తెలియజేస్తారు.
Thank you sir for inviting me. ఈ జాతీయ భద్రతా మాసోత్సవంలో భాగంగా ఈరోజు మన రిటైర్డ్ అధికారులందరూ కూడా నన్ను పిలిచి ఈ బ్యానర్ ఆవిష్కరించమని చెప్పడం వల్ల నేను రావడం జరిగింది. ఈ రోజుల్లో యూత్ ముఖ్యంగా ఈ rash driving, over speed, negligence driving చేస్తూ ఎక్కువ యాక్సిడెంట్లు చేస్తున్నారు. ప్రతిరోజు కూడా 16 నుంచి 30, 32 సంవత్సరాల మధ్య పిల్లలే ఎక్కువ పర్సెంట్ రోడ్డు మీద ఇంజూరీ అవుతున్నారు. వారిలో అవేర్నెస్ తీసుకొచ్చి వారి జీవితాలు బాగుండాలనే తపనతో ఈరోజు మన అందరూ కూడా రిటైర్డ్ అధికారులు ఈ యొక్క బ్యానర్ని ఆవిష్కరించడం చాలా సంతోషదగ్గ విషయము. ఇదే మార్పు పిల్లల్లో కూడా రావాలి. ముఖ్యంగా పిల్లలు కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేపట్టి వారిలో మార్పు వచ్చి వాళ్ళు కూడా ఇలాంటి చేపడితే ఎంతో మనము ముందుకు పోగలుగుతాం. ఎందుకంటే ప్రతిరోజు కూడా మన కడపలోనే 10-15 యాక్సిడెంట్లు అయ్యేసి వెళ్ళిపోతున్నారు. కానీ మా నోటీస్కి మాత్రము 1-2 మాత్రమే వచ్చి కేసులు రిజిస్టర్ అవుతాయి. వాళ్ళు మాత్రం ఎక్కడో హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటూ బాధపడుతున్నారు. ఈ యాక్సిడెంట్ చేసిన పిల్లలు కూడా బండి ఆపకుండా స్ట్రైట్ వెళ్ళిపోతున్నారు. సో దీనివల్ల కూడా ఎవరైతే యాక్సిడెంట్ గురైన వ్యక్తి అక్కడ రక్తం బ్లీడింగ్, రక్తం కారుతూ ఎటుపోని పరిస్థితులు, ఎవరికి చెప్పాలో తెలియదు, ఎవరు సహకరించరు. ఈ కామన్ పబ్లిక్లో కూడా మార్పు రావడం లేదు. అందరూ చూస్తున్నారు, ఏదో సెల్ ఫోన్ తీసుకొని వీడియోలు తీయబోతారు, కానీ వారికి సహాయం చేయాలి. 108 వచ్చేంత వరకు కూడా ఎవరు ఇది చేయట్లేదు. సో అంతేకాకుండా ఈ పెద్దలు కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే వారికి 14, 12 సంవత్సరాలు ఉండవు పిల్లలకి, వాళ్ళకి 2 లక్షలు 3 లక్షలు వేసి బండ్లు కొనిచ్చేసి ఆనందపడుతున్నారు. మేము అవేర్నెస్ తీసుకొస్తున్నప్పటికీ కూడా ఏమోలే సార్, దైవాధీనము, ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది అని అంటున్నారే తప్ప ఆ పిల్లలకి బండ్లు కొనేయడం మాత్రం మానడం లేదు. అంతేకాకుండా ఈ పిల్లలు సైలెన్సర్లు మార్చి ఎక్కువ సౌండ్ వేసుకొని ఇంకా పబ్లిక్ టౌన్ న్యూసెన్స్ కూడా మన పొల్యూషన్, ధ్వని కాలుష్యం కూడా చేస్తున్నారు. ఈ యొక్క అది కాపాడాలి మనము. అంతేకాకుండా ప్రతి స్కూళ్ళు కూడా యాజమాన్యం ఆ పిల్లలకి కొద్దిగా అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళ కాలేజు పిల్లలకు కూడా ఇలాంటి బండ్లు తీసుకొచ్చే వాళ్ళకి కొద్దిగా వార్నింగ్ ఇచ్చి పేరెంట్స్ని పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుంది. మేము ప్రతి స్కూలు ప్రతి కాలేజు కూడా తిరిగి మేము అవేర్నెస్ ఇస్తున్నాము. సో ఇప్పుడు పిల్లల్లో మార్పు రావాలి, టీచర్స్లో మార్పు రావాలి, ఆ పిల్లలకి కొంచెం వార్నింగ్ ఇస్తూ, ముఖ్యంగా పేరెంట్స్లో ఏదైనా జరిగి మేము పిల్లోడిని స్టేషన్ తీసుకుపోతే పేరెంట్స్ వచ్చేస్తున్నారు ముందుగా, తెలుసులేమని, తెలియదు లేని సార్, వదిలేను లేని సార్ అని వస్తున్నారే తప్ప బండి ఇవ్వకపోవడం మానడం లేదు. బండ్లు మాత్రం ఇస్తూనే ఉన్నారు. ఇది మాత్రం చాలా సంతోషదగ్గ విషయము. పెద్దలందరూ కూడా, అందరూ రిటైర్డ్ ఆఫీసర్లు ఉన్నారు. చాలా సంతోషం వీళ్ళతో కలిసి నేను ఈ యొక్క ఫ్లెక్సీని ఆవిష్కరించడము. Thank you sir for Creating this type of awareness public and also among youth. Thank you one and all.
Thank you sir. మేము పిలవగానే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మన ట్రాఫిక్ సిఐ గారు ఈ యొక్క కార్యక్రమం చాలా ఇంపార్టెంట్ అయిన కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మేము పెన్షన్స్ తరఫున మేము వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి మేము ఆ యొక్క అనుభవంతో చెప్తున్నాం, మీ యొక్క ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే రైట్ సైడ్ కొంతమంది దూరుతారు, లెఫ్ట్ సైడ్ వాళ్ళు ఏ సైడ్ దూరాలనే తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఎక్కువగా ఈ మధ్య సెల్ ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళ ధ్యాసలో వాళ్ళు ఉంటున్నారు. దానివల్ల కూడా ఎక్కువగా ఈ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. దానికి కూడా తగు చర్య తీసుకోవాలని, వాళ్ళకు కూడా ఎక్కడ ఫోన్ మాట్లాడితే అక్కడ ఫోన్ కొడితే ఎవరైనా వాళ్ళ మెసేజ్ పెడితే ఇమీడియట్గా ఫోన్ ఫైన్ వేస్తే కానీ ఈ యొక్క సెల్ ఫోన్లో మాట్లాడేది పోయే పరిస్థితి లేదు. ఆ జాడ్యంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు సార్. మీరు అన్నట్టు యూత్ ఎటంటే అటు సౌండ్ బిగ్గరగా సౌండ్ చేస్తూ లెఫ్ట్ రైట్ ఎటు పడితే అటు, ఎందుకంటే ఆ యూత్లో వాళ్ళకు తెలీదు యువరక్తం కాబట్టి మనం తప్పకుండా కూడా వాళ్ళంతా అవేర్నెస్ కావాలంటే ముందుగా వాళ్ళకు కొన్ని ఇబ్బందులు పడితే కానీ వాళ్ళకి అవేర్నెస్ రాదు, అనుభవపూర్వకంగా కానీ ఏది కానీ తెలియదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. Thank you sir.